భర్త భార్య పట్ల ఎలా ఉండాలో కామందక నీతి శాస్త్రంలో చెప్పారండి. భార్య దాసి అనడం, ఏదో మంత్రి అనడం కాదని భర్తకి చెప్పారు కామందక నీతి శాస్త్రం. భార్యకి ఏమి చెప్పారో, ఏమి ప్రసిద్ధమై అవన్నీ భర్తకి చెప్పారు. కార్యేషు యోగి కరణేషు దక్షక రూపే చ కృష్ణక క్షమయా చ రామక రూపే చ కృష్ణక క్షమయా చ రామక భోజ్యేషు తృప్తక సుఖ దుఃఖమిత్రం భోజ్యేషు తృప్తక సుఖ దుఃఖమిత్రం షట్కర్మయుక్తో కలి ఖలు ప్రాణనాథక షట్కర్మయుక్తక ఖలు ప్రాణనాథక. భార్యకి ప్రాణంతో సమానమైన భర్త ఎలా ఉండాలి అంటే ప్రతి లక్షణం చెప్పాడు, శారీరకం, మానసికం, ఆధ్యాత్మికం. కార్యేషు యోగి, భార్య కంటే భర్త ధైర్యంతో ఉండాలి ముందు. ఆ ధైర్యమే యోగి లక్షణం. యోగి అంటే ఏమిటి? కృష్ణో యోగి. యోగుల్లో మహాయోగి ఎవరంటే కృష్ణుడు. కృష్ణాష్టమి సందర్భంగా మనం చెప్పుకోవలసిన మాట మహాయోగి. యోగి అంటే ఎప్పుడూ మనస్సు ఈ లౌకికమైన విషయాల మీద ఉండదు, ఆత్మతో అనుబంధంతో ఉంటుంది. వాడిని యోగి అంటారు. అందరం యోగులు కావచ్చు, అందరం రోగులు కావట్లా, అలాగే అందరం యోగులు కావచ్చు. రోగ అయ్యే బదులు యోగ అవ్వచ్చు. ఇప్పుడు రోగం లేనివాడు లేడు, యోగం పట్టినవాడు కూడా లేడు. యోగి అంటే ఏమి జోగి కాదండి. యోగి ప్రకృతి జోగి, ఆ జోగి వదిలేయండి. యోగి అంటే చాలా గొప్ప విషయం అది. మహారాజ్యాన్ని పరిపాలించవచ్చు, దేన్ని పట్టించుకోకుండా పరిపాలించవచ్చు, మనసుకు పట్టించుకోకల్లా తలనొప్పి వస్తుంది. సంసారం చేయొచ్చు, అన్నీ పట్టించుకోవచ్చు, అందరి కోరికలు తీర్చొచ్చు, మనస్సుకు పట్టించుకోవద్దు. అదే యోగి. తీర్చగలిగిన తీరుస్తాం, లేనిది లేదని చెప్పేస్తాము. శుభం అశుభం సమానంగా భావించరు. యో నహృష్యతి నద్వేష్టి నశోచతి నకాంక్షతి శుభాశుభపరిత్యాగి భక్తిమాన్ యస్స మే ప్రియగ. భగవద్గీత ద్వాదశాధ్యాయం భక్తి యోగంలో పరమాత్మ చెప్పిన మాట. యోగి అంటే ఎవరయ్యా అంటే నహృష్యతి నద్వేష్టి. సంసార జీవితంలో మనం దేనికి ఎక్కువ పొంగిపోవద్దు, అలాగే ఎక్కువ కృంగిపోవద్దు. ఇవాళ ఏం చేస్తున్నామంటే ఆలోచిద్దాం. పిల్లాడికి కాస్త 10th క్లాసులో ర్యాంక్ రాగానే బ్రహ్మాండమైన పార్టీ, 10 లక్షలు ఖర్చు పెట్టి, అంతవరకు కూడా అక్కల. మొదటి పుట్టినరోజుకి 10 లక్షలు ఖర్చు పెట్టిన వాళ్ళని చూశాను. అసలు పుట్టినరోజో పెళ్లి రోజో శోభనమో వాడికి తెలియనే తెలియదు. వాడు ఉయ్యాలో పడి ఏడుస్తున్నాడు. వాడి పుట్టినరోజుకి 10 లక్షలు, ఇగో పిఎస్ఆర్ మూర్తి ఏదో అన్నారు, దీన్ని ఇలాంటి కళ్యాణ మండపం బుక్ చేసేయడం, మొత్తం అందరినీ పిలిచేయడం, ఇక వాడికి ఆశీర్వచనం కోసం చాగంటి వారిని నన్ను పట్టుకోవడం. ఇంకా రండి మీకేం కావాలో. మా ఆశీర్వచనాలు అంత గొప్పవైతే మా పిల్లలకే మేము ఇచ్చుకుంటామండి, మీకు ఇవ్వడం మాకేం పని ఇక్కడ.
నాకు మొహమాటం లేకుండా మాట్లాడాను. నా ఆశీర్వచనం కోసం ఎవరు పిలిచినా నేను రాను. నా ఆశీర్వచనం అంత గొప్పతో నాకు పిల్లలు లేరా, మనవాళ్ళు లేరా, మీకు ఎందుకు ఇవ్వాలండి నేను? మీరు కోట్లు ఇచ్చినా నేను ఇవ్వను. నాకు మనవరాళ్ళు ఉందో నేను ఇచ్చుకుంటాను, నాకు ఉండదు ఆ స్వార్థం. ఏటో ఆశీర్వచనం ఇదో సెంటిమెంట్ ఇక్కడ. పెద్దల పట్ల గౌరవం అంతేనమ్మా అది. దానివల్ల ఏం జరగవు. మా ఇంట్లో అడుగు పెట్టండి, ఏం జరగదమ్మా, నన్ను ఇబ్బంది పెట్టకండి అని చెప్పాను. జరగలేదనుకోండి మళ్ళీ నాకే పెడతారు ఇక్కడ, ఆయన వచ్చారు ఉన్నది కూడా పోయింది అంటాడు. ఎందుకు పెడుతున్నారు ఈ సెంటిమెంట్లని? కొంపతీసి ఏమైనా జరగకూడదు జరిగితే, నేను వెళ్ళాక 2 రోజుల్లో జరిగినా నన్నే అనుకుంటారు, ఇటు ఇంతవరకు బాగానే ఉన్నాడు పాప, ఆయన వచ్చి వెళ్ళారు ఇలా అయింది అంటాడు. అసలు ఎందుకమ్మా ఈ సెంటిమెంట్లు? నేను మొహమాటం లేకుండా చెబుతున్నానమ్మా, వ్యాస వశిష్ఠాది మహర్షులు మీ ఇంట్లో అడుగుపెట్టినా సరే మీ ఇంట్లో శుభం జరిగితే మీ కర్మ వల్ల, మీ పుణ్యం వల్ల, మీ ప్రాప్తం వల్లే జరుగుతుందమ్మా, వాళ్ళ వల్ల ఎప్పుడు జరగదు. మీరే ఉండాలి, మీరే ఉండాలి. You are responsible for your life. నీ జీవితానికి నువ్వు బాధ్యత వహించాలి. నీ జీవితంలో సర్వమంగళాలు జరిపించాల్సిన అవసరం మహర్షులకు లేదు, మహాత్ములకు లేదు, ఎవరికీ లేదు, అవసరం లేదు. వాళ్ళు యోగులు. ఎవరో మన ఇంట్లో అడుగు పెట్టగే మొత్తం దొంగ వ్యాపారాలు మొదలయ్యాయి ఇక్కడ. అడుగు పెడితే ఒక లెక్క, పాదపూజ చేస్తే ఒక లెక్క, ఇంటికి వస్తే ఒక లెక్క, వెనకాలకు వస్తే ఒక లెక్క. ఎందుకు వచ్చేయండి ఇవన్నీ? మన అజ్ఞానం, మన అజ్ఞానం. మేము అడుగు పెడితే ఏం జరుగుతుందండి? మన బుద్ధిలో మార్పు రావాలి. కానీ అందుకని మగవాడికి కూడా చెప్పారండి, ఏం చెప్పారు? కార్యేషు యోగి. మగవాడు ముందు ధైర్యంగా ఉండి దుఃఖం వచ్చినా సుఖం వచ్చినా తట్టుకోవాలి. ప్రతిదానికి మగాళ్ళు కన్నీళ్లు పెట్టకూడదు, ధైర్యంగా ఉండాలి. భార్య కన్నీళ్ళు పెడితే ఎందుకు అంత ఇబ్బంది పడిపోతాను, నేను చూస్తాను కదా, అలా ఏడిస్తే దుఃఖాలు తీరిపోతాయా? చూద్దాం, కనుక్కుందాం, మీ నాన్నగారు ఫోన్ చేద్దాం, మా అమ్మకు ఫోన్ ఏదో చేద్దాం, కనుక్కుందాం, ఏదో గురువుగారిని అడుగుదాం, ఏదో చేద్దాం అని ఓదార్చాలి. ఆవిడ కంటే ముందు ఈయన ఏడుస్తూ ఉంటే అలాగా. ఆర్థిక నష్టం వచ్చినా మానసికమైన కష్టం వచ్చినా ఇంట్లో ఏం వచ్చినా అంటే ఏం చేయాలి? ఎప్పుడు శుభాశుభాలు సమానంగా చూడాలంటే ఒకటే లెక్క, సుఖ దుఃఖాలు సమానంగా చూడు. చెప్పడం తేలికేనండి, ఎలా చూస్తామండి? సుఖం వచ్చినప్పుడు నువ్వు పొంగిపోకుండా ఉండు, అప్పుడు దుఃఖం వచ్చినప్పుడు ఎలా ఉండాలో నీకు తెలుస్తుంది. మనం చెబుతున్నాం కదా, పిల్లాడు పుట్టినరోజుకి అంత హడావుడి ఎందుకు? వాడు ఏమైనా శ్రీరాముడా శ్రీకృష్ణుడా? నోట్లోకి వేలాళ్ళకి వాడు ఏడుస్తున్నాడా? వాడికి 6 డైపర్లు తొడగం, ఎక్కడ ఒకటి పోసేస్తాడో అని బెంగతో డైపర్ మీద డైపర్, డైపర్ మీద డైపర్. వాడికి పట్టుకుని వాడిని ఉయ్యాల్లో బారేసి ఈవిడ పేరంటం ఈవిడిది, ఆయన పేరంటం అయింది. 10 లక్షలు ఖర్చు అయ్యి వాడు ఏమవుతాడో తెలియదు ఇక్కడ. మొదటి పుట్టినరోజుకి అంత హడావిడి అవసరం అండి? ఇదంతా మన కోసం, మన అహంకారం, మన గర్వం, మన బంధువుల మధ్యలో మనం చాలా గొప్పవాళ్ళమని తెలియాలి. పుట్టినవాడు ఎవడన్నా వశిష్ఠుడా, వామదేవుడా, గొట్టంగాడు ఎవడో పుట్టాడు, వాడికి ఇంత హడావిడి ఎందుకండి? మన అహంకారాలు ఇవన్నీ.
మన వంశం సూర్యవంశమా చంద్రవంశమా? నిలబడకపోతే నష్టమేంటి? ఇందులో మళ్ళీ ఆడపిల్లల తేడా, మగపిల్లల తేడా. మగపిల్లలు ఆడ పుట్టాలి, ఎందుకంటే పుట్టడం పని లేక. ఆడపిల్లలు సరిపోరా? నేను ఎక్కడో అవధానం చేస్తుంటే దగ్గర పుత్రుడు పుడితే పున్నామ నరకం ఉండదంటారు కదండి, నిజమేనా అన్న. ఉండదయ్యా, ఎందుకంటే అది వాడు ఇక్కడ చూపిస్తాడు కదా అని చెప్పాను. ఆడపిల్ల పుడితే పున్నామ నరకం, ఎందుకంటే నరకం చూడలేదు కదా. వీడు చూసినా 25 ఏళ్ళు వీడు ఏం చూసినా ఇంకో అయ్యే చేతుల్లో పెట్టాడు, వాడు చూస్తాడు అక్కడి నుంచి. ట్రాన్స్ఫర్ మొత్తం ఫ్రమ్ శ్రీకాకుళం టు చిత్తూరు ట్రాన్స్ఫర్. అందుకే మనం అల్లుడు కాళ్ళు కడుగుతూ ఉండే, లేకపోతే 60 ఏళ్ళ వాడు 20 ఏళ్ళ వాడు కాళ్ళు కడగడం ఏంటి? ఇంతకాలం నేను పడ్డా ఈ హెడేక్, ఇక నుంచి నువ్వు పడా. ఏమనుకుంటున్నావు మా అమ్మాయి అంటే that is my daughter. పడు, చేసుకుంటున్నావు కదా పడు, చంపేస్తాను ఏమన్నా మాట్లాడమంటే. అందుకని కాళ్ళు కడిగేసాం, అయిపోయింది. లేకపోతే 60 ఏళ్ళ వాడు 20 ఏళ్ళ కాళ్ళు కడగడం ఏంటండి? ఆ భావన లక్ష్మీనారాయణ స్వరూపస్య బ్రాహ్మణస్య అని మంత్రం చెబుతారు అక్కడ. లక్ష్మీనారాయణ స్వరూపం అనే భావన మనకి వాళ్ళకి ఉంటే తగాదాలు ఎందుకు ఉంటాయండి? లక్ష్మీనారాయణలో తగాదా పడ్డారా? మన మామూలు మానవులమైన దెబ్బలాడేసుకుంటున్నాం ఇక్కడ, ఎక్కడ లోపల సూక్ష్మం గమనించట్లా. అంచేత భర్త యోగిలా ఉండాలి కార్యేషు. భార్య ఉండడం కష్టం అండి. భార్య అంటే స్త్రీ కదా, లాలిత్యం, ప్రకృతి. ప్రకృతిలో ఉండేటువంటి రాగద్వేషాలు, ఈ ఋతువుల మార్పులు ఉంటాయి చూడండి. వసంతంలో ఒకలాగా, గ్రీష్మంలో ఒకలాగా, వర్షంలో ఒకలాగా, ఋతువుల ప్రకారం ప్రకృతి మారిపోతుంది. ఋతువుల ప్రకారం స్త్రీ శరీరంలో కూడా మార్పులు ఉంటాయండి. ఋతుక్రమం అనే మాట ఉంది కదా. స్త్రీ శరీరంలో మార్పులు ఉంటాయి, మనస్సులో మార్పులు ఉంటాయి. పురుషుల్లో అన్ని మార్పులు ఉండవు, ఉండకూడదు. మారడం అనేది స్త్రీ సహజమైన లక్షణం. మార్పు లేకుండా స్థిరంగా ఉండడం పురుష సహజమైన లక్షణం. అందుకని పురుషుణ్ణి యోగి అన్నారు. అనేక రకాల సుఖాలు వచ్చినా దుఃఖాలు వచ్చినా ఒక యోగిలాగా మగవాడు ఉండగలిగితే భార్య ధైర్యంగా ఉంటుంది. మా ఆయన చూసుకుంటారని నేను అక్కల ఆ ఇంట్లో సర్దుకుంటే చాలు అన్నీ ఆయన చూసుకుంటారు. ఆయన లేకపోతే మాత్రం కంగారు పడిపోతుంది ఈవిడ. పోనీ పడనీయండి, ఏమైంది అని ఉంటాం, దగ్గరుండి చూసుకుంటాం. కరణేషు దక్షక, ఇక్కడ మంత్రి అయినట్టే ఇక్కడ దక్ష అన్నారు. అన్నింటికీ సమర్థుడై ఉండాలి భర్త. అంటే అప్పులు వచ్చాయి, భార్య మీద గెంటద్దు. భార్య కారణమైనా సరే గెంటద్దు. ఒకళ్ళు వాళ్లే కారణం కావచ్చు, ఏదో పోన్లే తెలియక చేసావు నేను చూస్తానులే కంగారు పడకు అంటే ఇంకోసారి చేయదా పని. ఇంత అప్పు చేసినా ఇంత ఇబ్బంది అయినా నా మొగుడు ఆ బాధ తీరుస్తానంటున్నాడు అంటే ఇంతకంటే దేవుడు ఉంటాడా? అందుకని నేను ఇతను కట్టుబడి ఉండాలి, ఇంకోసారి ఈ తప్పు చెయ్యొద్దు. ఎందుకంటే ఆడా మగ ఇవాళ బాగా నేర్చుకున్న ఈ ఫ్రెండ్షిప్లు ఎక్కువే కదండి. చీటీ పాటలు ఎక్కడ పడితే అక్కడ. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు తిన్నగా ఉంటారు, కిందకు వచ్చి చీటీ పాట. మనం అందరం కలిసి ఓ చీటీ వేసుకుందామా, నెలకి 1000, 2 కోట్లు అవగానే ఆవిడ పారిపోతుంది నెల్లూరు నుంచి. అప్పుడు పోలీస్ కంప్లైంట్, పోలీసులకేం మతిలేదండి, పని లేదా, నేను ఎవడు కట్టమన్నాడు?
ఈ మొత్తం నెలకి 1000 కాదు 10,000 కట్టేసినప్పుడు మొగుడికి చెప్పరండి, ఒక మాట చెప్పరండి, కట్టేస్తారు. అక్కడ ముంచేసింది, ముంచడానికే కట్టింది ఆవిడ. ఇంకా అక్కడి నుంచి జాతకాలు, ఇంకా నష్టాలు, గుళ్ళు, దేవుళ్ళు, మొక్కుబళ్ళు ఏమో మన బుద్ధి. ఆవిడెవరో చీటీ పాట పట్టగానే నువ్వెందుకంటే వెళ్ళి కట్టా, నీకు జ్ఞానం లేదా, ఎందుకు ఇస్తారు అంత డబ్బులు? ఎక్కువ వడ్డీ ఇస్తాను కానీ ఇచ్చేయడం. ఎక్కువ వడ్డీ ఎక్కడి నుంచి ఇస్తాడండి వాడు? వాడు ఏం చేస్తాడు ఆ డబ్బుని? ఎక్కువ వడ్డీ ఎక్కడి నుంచి తెస్తాడు? మనకి రాని వడ్డీ వాడికి ఎలా వస్తుంది అంటే వీడు ఖచ్చితంగా బోర్డు తిప్పేస్తాడు కదా. ఆ మాత్రం తెలివితేట. పైగా ఈ పనులు చేసేవాళ్ళు అంటే అమాయకులు కాదు, పని మనుషులు కాదమ్మా, బీటెక్ చదివిన వాళ్ళు. నమశివాయ. మరి బీటెక్ ఎంటెక్ దేనికి? మోసంలో పడ్డానికా? మన చదువేందుకు? ఇటువంటి సమస్యలు ఆర్థికంగా కానీ ముఖ్యంగా మానసిక సమస్యలు వచ్చినప్పుడు భర్త భార్యకి తోడుగా ఉండి, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను కదా, నువ్వు కళ్ళనీళ్ళు పెట్టకసలు, ఆడవాళ్ళు కళ్ళనీళ్ళు పెట్టకూడదు, అందులో సంధ్యా సమయం వద్దు, మంచిది కాదు అని ఒక సెంటిమెంట్ పెట్టి ఆవిడ ఊరుకోబెట్టి తాను ధైర్యం చెప్పాలి. అదే కరణేషు దక్ష. ఒక్కోసారి స్త్రీల మనస్సు ఎలా ఉంటుందంటే పుట్టింటికి వెడితేనే వస్తుందండి ఏదో తగాదా, అక్కడ ఎవళ్ళో ఏదో అంటారు, తట్టుకోలేరు. ఇలా అన్నారు పుట్టిల్లు కదా అని వెళ్ళాను. ఆ మాట మనకేమిటమ్మా, సతీదేవికి వచ్చింది శివుడు భార్యకి, దక్షుడు తండ్రి అన్నాడు స్వయంగా. అంటారు ఇక్కడ ఎవరో ఉంటారు, అందరూ మనవాళ్లే అవుతారా? భార్యకి మనసు క్షోభగా ఎవరితో చెబుతుంది? భర్తతో తప్ప. నీ బుద్ధి అలాంటిది కాబట్టి వాళ్ళు అన్నారు, నేను వెళ్ళొద్దని చెప్పాను కదా అని అనకూడదు. ఇక్కడ ఇప్పుడు వెళ్ళొద్దని చెప్పడం, వెళ్ళడం ఇది కాదు. బస్సు ఫ్రీ, ఇప్పుడు ఇక్కడ కూడా ఫ్రీ, మొత్తం అంతా పెడతారు. నమశివాయ. ఇదివరకు అక్కడ, ఇప్పుడు ఇక్కడ కూడాను. తెలంగాణలో పడుతున్నాం మేము ఏడాది బట్టి. మా పని మనిషి ఇదివరకు నెలకు ఒక సెలవు పెట్టేది, ఇప్పుడు వారానికి 2 పెడుతాడు. Bus free. మా ఊళ్ళో జాతర నువ్వు నీ మొగుడు చేసుకోండి అంటారు అంతే. ఇప్పుడు పాపం ఓ బాధపడిపోయి ఆ గిన్నెలు అవి తోముతూ అప్పుడప్పుడు నేను అంటాను, నాకు కూడా ఈ 2 గిన్నెలు తోముతా. మీరు మహాసహస్రావధానం అయితే, మహాసహస్రావధానం అయితే మొహం కొడుకోడా. అందుకని నేనంటాను మీడియా వాళ్ళు ఎవరు లేరు, ఇచ్చే తోమెత్తాను, గొడవ లేదు. మళ్ళీ పని మనిషి గురించి మళ్ళీ మనకు 10 సార్లు చెబితే మనకేమనిపిస్తుంది, మనం వెళ్ళి ఇంకోళ్ళని తీసుకురావాలి. ఇక్కడ ఎవడున్నాడు ఇక్కడ? ఈ సంతకంటే తోమ కూడా నయం అయిపోయా. ఇప్పుడు గిన్నెలు తోమానన్నంత మాత్రాన్ని నన్ను ప్రవచనాలు మానేయమనే వాళ్ళు ఎవరు లేరు, ఇబ్బంది ఏం లేదు, ఇంట్లో పనే కదా. ఇది వచ్చిందండి ఇబ్బంది, మేము అక్కడ ఎదుర్కొంటున్నామో, మొత్తం సెలవులు పెట్టేస్తున్నారు. చీటికి మాటికి పరిగెట్టమే బస్సులు, ఎందుకంటే బస్సు ఫ్రీ. ఈ దేశంలో ఒక జబ్బు ఇది, ఏదైనా ఫ్రీగా వస్తే ఫినాయిల్ అయినా సరే తాగేస్తాడు, కడుపులో మంట వచ్చినా సరే ఫ్రీగా ఇచ్చారు కదా తాగే. ఈ జబ్బు పోయే వరకు రాజకీయాలు బాగుపడవండి. రాజకీయాలు బాగుపడాలంటే ముందు ఉచితంగా వచ్చిన దాన్ని ముష్టి కింద భావించి జాతి తిరస్కరించే రోజు రావాలమ్మా, జాతి తిరస్కరించే రోజు రావాలి.
మీ ఉచిత పథకాలు మాకు అక్కర్లేదు, పాలన సరిగ్గా చేయండి, సముచితంగా చేయండి, మీరు ఇచ్చే ముష్టి డబ్బులు మాకు అక్కర్లేదు అని తిప్పేసే పరిస్థితి ప్రజల్లో రావాలి. అప్పుడు దేశం బాగుపడుతుంది. వాళ్ళు ఇస్తున్నంతకాలం, మనం తీసుకుంటున్నంతకాలం శాశ్వతమైన అభివృద్ధి ఎక్కడా ఉండదు. ఇలాగే తాత్కాలికంగానే కన్నీళ్లు తుడుస్తూ ఉంటారు అంతే. అందుకే అటువంటి వచ్చినప్పుడు ఏదైనా భర్త ధైర్యంగా ఉండాలి. కరణేషు దక్ష. అంతేకాదు రూపేచ కృష్ణగా, ఇది కూడా చెప్పాడు సరదాకి. కామందక నీతి శాస్త్రంలో చెప్పారు. ఎప్పుడదో ఇది తెలుసా? ఆ శ్లోకం పుట్టాక ఈ శ్లోకం పుట్టలేదండి, పొరపాటు. కార్యేషు దాసి కరణేషు మంత్రి ఆధునిక కావ్యాల్లో ప్రస్తావించింది, పాత పురాణాల్లో ఉండదు. కామందక నీతి శాస్త్రం అంటే ఎప్పుడదనుకుంటున్నారు? కాదంబరి అనే మహాకావ్యంలో ఉంది నేను చెప్పిన మాట. కాదంబరి కావ్యం బాణభట్టు రచించాడు, హర్షుని ఆస్థాన కవి, క్రీస్తు శకం 6వ శతాబ్దం, ఇప్పటికి 1400 ఏళ్ళు అయింది. అందులో ఉంది, ఏముంది? కామందకీయాది నీతి పటల పాటవం సమస్త వేద సముదాయ కోవిదత్వం, షడంగ సహిత వేద సముదాయ కోవిదత్వం అంటూ కామందకీయాది నీతి పటల పాఠవం అంటారు. కామందక నీతి శాస్త్రం సహా అన్నీ ఆనాటి రాజకుమారులకి నేర్పించారట అని క్రీస్తు శకం 6వ శతాబ్దంలో హర్షుని ఆస్థాన కవి అయిన బాణభట్టు కాదంబరి కావ్యంలో రాసిన ప్రస్తావించిన గ్రంథం కామందక నీతి శాస్త్రం. ఆయన ప్రస్తావించారంటే గ్రంథం ఎప్పుడు పుట్టింది? అంతకంటే ముందే పుట్టింది. అంటే ఇప్పటికి 1500 ఏళ్ల క్రితం పుట్టినటువంటి మాట సుమారుగా. ఇది ఇప్పటిదేం కాదు, ఇది ఎప్పుడో చెప్పారు భర్తకి. ఈ లక్షణాలు ప్రచారం చేయలేదు. ఆడాళ్ళకి సంబంధించిన మాత్రం బాగా చెప్పేశారు, అలా ఉండాలి ఇలా ఉండాలని మొత్తం నెత్తి మీద మొట్టేశారు. మగాళ్ళకి చెప్పారు, శాస్త్రాల్లో తేడా ఉండదు ఇక్కడ. నాకు అటువంటి వెతికి చెప్పడం బాగా అలవాటు. అందుకే నిన్న పొద్దున్న ఎక్కడో లైబ్రరీలో పుస్తకం ఉంటే దాన్ని పట్టుకుని తీసి పట్టుకొచ్చా మీకోసం. నిజం చెప్పాలి, నిజం చెప్పాలి, పూర్వశాస్త్రాల్లో ఉంది కదా మగ ఆడ సమానమే సమస్త శాస్త్రాలకి. ఎందుకంటే శాస్త్రాలు రచించింది ఋషులమ్మ, మనుషులు కాదు. వాళ్ళు ఋషులు, వాళ్ళకి పక్షపాతాలు ఉండవు. మనుషులు బాగుండడం వాళ్ళకి కావాలి. ఈ కుల భేదాలు, మత భేదాలు, స్త్రీ పురుష భేదాలు మనకుంటాయి. వశిష్ఠుడికి వామదేవుడికి ఎందుకుంటాయండి? వాళ్ళు ఋషులు, మహాతపస్సంపన్నులు. రూపేచ కృష్ణ, కాపురం బాగుండాలంటే మగాళ్ళు కూడా బయటికి వెళ్ళినప్పుడు కాదండి, ఇంట్లో ఉన్నప్పుడు కూడా అందమైన వేషం వేసుకుని శుభ్రంగా మొహం కడుక్కుని బొట్టెట్టుకుని హాయిగా ఉండాలి. ఏడుపు మొహం ఒకటి వేసుకుని, మాంసం అమ్మేవాళ్ళలాగా గళ్ళలుంగి ఒకటి కట్టుకుని, ఏదో జబ్బలు బనీను, జబ్బలు లేని బనీను ఒకటి వేసుకుని, అది కూడా 3 రోజుల పాటు ఏకధాటిగా తొడిగిన బనీను వేసుకుని కాళ్ళు పైకెట్టేసి వేరుశనక్కాయలు కొట్టుకుంటూ కూర్చోకూడదు. ఎలాగా ఉంటాం ఏంటి అంటూ జిడ్డూరిన మొహంతో, జిడ్డు కుట్టే బట్టలతోటి ఆడాళ్ళ శుభ్రతను ఆశిస్తారు. ఎప్పుడూ శుభ్రంగా పెళ్ళి కొడుకు నా మొగుడు నా అవమానమతుడు అన్నట్టే ఉండాలి ఇంట్లో కూడా. బయటికి వెళ్ళినప్పుడు కాదు సోకి. ఇక్కడ లయన్స్ క్లబ్ మీటింగ్ వెళ్ళినప్పుడు చాలా వేషం వేస్తాం, ఇంట్లో ఏముండదు ఇక్కడ.
ఇంట్లో కూడా ఉన్నది రూపేచి కృష్ణ. శ్రీకృష్ణుడు ఎలా ఉంటాడు? కస్తూరి తిలకే లలా తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠే చ ముక్తావళీం గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి. అంత అందంగానూ ఉండాలి. రూపేచ కృష్ణ. ఇంట్లో ఎప్పుడు శుభ్రంగా రెండు పూట్ల స్నానం చేసి తెల్లటి పంచెలు కట్టుకుని హాయిగా ఆనందంగా భార్యతో కూర్చొని కబుర్లు చెప్పాలి. వాళ్ళు ఆశిస్తారు దాన్ని. బయటికి వెళ్ళేటప్పుడు మేకప్ చేస్తున్నారు ఇప్పుడు ఆడా మొగ అందరూ, ఇంట్లోనేమో ఎడ్డి మొహాలు వేసి కూర్చుంటారు. ఇక్కడ ఇంకా కాపురాలు ఏముంటాయి ఇక్కడ? ఒకళ్ళని చూస్తే ఒకళ్ళకి జిడ్డు కొడుతూ ఉంటేనే ఇక్కడ అందమంతా భర్త దగ్గరే, అందమంతా భార్య దగ్గరే, బయట వాళ్ళ దగ్గర ప్రదర్శించాల్సిన పని నీకేంటండి? ఆ మార్పు రావాలి ఖచ్చితంగా చెప్పారు శాస్త్రాలు. రూపేచ కృష్ణ అంతేకా క్షమయా ఆతుర ఆమక. సంసారంలో ఉండే కష్టాలన్నీ భరించాలంటే రామచంద్రమూర్తి కావాలి. ఎంతమంది శూర్పణఖలు దివ్య సుందర విగ్రహాలతో వచ్చి మీద పడినా, ఎంతమంది కవ్వించినా, ఎంతమంది రాజులు వేరే అమ్మాయిలను ఇచ్చి పెళ్లి చేస్తామని చెప్పినా నా జీవితం సీతాదేవికి అంకితం అని చెప్పిన మహానుభావుడు రామచంద్రమూర్తి. అలాగే ఉండాలి. క్షమయా అతుర ఆమక భోజ్యేషు తృప్త. ఎప్పుడు ఒకటే అన్నం వడ్డించి పెట్టిన తర్వాత ఎలా ఉంది అంటే బ్రహ్మాండంగా ఉందయ్యా, నువ్వు కాకపోతే ఎవరు పెడతారు ఎలాగా అనేయాలి. అనుభవం మీద చెబుతున్నాను, గొడవ లేకుండా. అది బాగులేదు ఇది బాగులేదు అని వంకలు ఎట్టకూడదు. వంకలు ఎడితే వండుకో అంటారు. ఎవడు వండుతాడు ఇక్కడ? మనకు ఆర్డర్ పెట్టడం వచ్చు, వంట మనకి తెలియదుగా. నాకు అయితే ఆర్డర్ పెట్టడం కూడా తెలియదు. నాకు స్మార్ట్ ఫోన్ లేదు, చిన్న ఫోను, నాకు అది కూడా తెలియదు. నోరు మూసుకుని కూర్చోవడం, ఇవాళ కార్తీక సోమవారం అనుకోవడం, నోట్లో వెళ్ళేసుకోవడం అంతే. చేత కాదు, వేడి నీళ్ళు పెట్టుకోవడం కూడా చేత కాదు. అసలు గ్యాస్ పొయ్యి జోలికి నేను వెళ్ళను, ఎందుకంటే నాకు ఎంత జ్ఞాపక శక్తి ఉన్నా పొయ్యికి అడ్డం మర్చిపోతానేమో అని బెంగ. ఎందుకు వచ్చిన కూడా వదిలి. ఆవిడ ఊళ్ళోకి లేదు అంటే మనకు ఉపవాసమే, ఇంకేం లేదు. ఇంకా రెండు అరటిపళ్ళు తిని పడుకోవడం అంతే. ఏదో ఒక అవసరం, ఇష్టం, అనుబంధం లేకపోతే దాంపత్యాలు ఎలా ఉంటాయండి? నీ దారి నీది, నా దారి నాది అయితే ఎందుకు ఇక్కడ ఒక ఇంట్లో ఉండడం? అద్దె దండగా, కోట్లు పెట్టుకున్న విల్లా దండగా, మనసులు బాగాలేనప్పుడు అదే ఆలోచించాలి. అందుకని భోజ్యేషు తృప్త, ఎప్పుడు తృప్తిగానే ఉండాలి. భోజ్యేషు తృప్తక సుఖ దుఃఖ మిత్రం. సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా భార్యకి స్నేహితుల్లా ఉండాలి ఖచ్చితంగా. నేనున్నాను కదా నీకెందుకు. ఒకవేళ సుఖమనే ఆవిడ గర్విస్తూ ఉంటే ఏదైనా గర్వం వస్తే అంత పొంగిపోకూడదు, ఏమో రేపు ఏం వస్తుందో ఎవరికి తెలుసు, ఊరికే గంతులు ఎక్కువ అని కూడా ఒక మాట చెప్పాలి ఇక్కడ. లేకపోతే పొంగిపోతే ఇబ్బంది.
ఇవన్నీ ఉంటే ఖచ్చితంగా షట్కర్మయుక్త ఖలు ప్రాణనాథక న గృహం గృహమిత్యాహు గృహిణీ గృహముచ్యతే. గృహం గృహం తు గృహిణీహీనం గృహం తు గృహిణీహీనం అరణ్య సదృశం మతం. ఇల్లాలు లేని ఇల్లు ఇల్లు కాదు అని చెబుతున్నారు భారతం శాంతి పర్వంలో. న గృహం గృహి న గృహం గృహమిత్యాహు, ఇంటిని ఎప్పుడూ ఇల్లు అనరండి, గృహిణీ గృహముచ్యతే. గృహిణి ఉంటేనే అది గృహం. అందుకే మన తెలుగు సామెతల్లో గమనించండి, పెళ్ళైతే ఓ ఇంటివాడు అయ్యాడంటారు. పెళ్ళైతే ఇంటివాడు అవ్వడం ఏంటండి? ఓ ఇల్లు కొనుక్కుంటే అనాలి. ఇల్లు లేకపోయినా సరే, చెట్టు కింద కాపురం పెట్టినా సరే, పెళ్ళి అవగానే ఇంటివాడు అయ్యాడు అంటే పెళ్ళి అయింది, ఇక నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు తిరిగితే కుదరదు, సాయంత్రం ఇంటికి రావాలి మీరిద్దరూ కూడా. అది ఇంటివాడు అయ్యాడంటే అర్థం. ఆ ఇంటికి మీరు రావాలి, మీరిద్దరూ ఏదో గూటుకు చేరే పక్షుల్లాగా ఓ చోటకి చేరాలి, పిల్లలు ఉన్నారు అక్కడ, అందుకని ఇంటివాడు అయ్యారు అంటారు. అందుకే శాస్త్రంలో ఏమంటున్నారంటే భారతం సహా నా గృహం గృహమిత్యాహుకు గృహిణీ గృహం వచ్చింది. ఒట్టి ఇల్లును ఎవరు గృహం అనరయ్యా, గృహిణి ఉంటేనే గృహం అంటారు. గృహంతో గృహిణీహీనం, ఒకవేళ ఇల్లాలే లేకపోతే అరణ్య సదృశం మతం, అరణ్యానికి దానికి తేడా ఏముంది అన్నారు. ఇంకో మాట ఈవేళ చెప్పుకోవాలి, భార్య పట్ల భర్త, భర్త పట్ల భార్య ఎందుకింత అనుబంధంతో ఉండాలో తెలుసా? పిల్లల కోసం, పిల్లల కోసం. పూర్వం వాళ్ళు 10 మందిని కన్నా మనం ఇద్దరినే కన్నా కంటున్నాం కదా, వాళ్ళని పెంచాలి కదా. ఎలా పెంచాలి, ఎంత మమకారం ఉండాలి? ఈవేళ మనకు అది ఉంటుందో ఆలోచిద్దాం. ఒక నెల క్రితం నేను పత్రికల్లో చూసి ఒక ఆశ్చర్యం, ఒక పక్షికి ఇంత ప్రేమ ఉంటుందా పిల్లల మీద అనుకున్నాను. ఒక పిచ్చుక, ఓ పిల్లాడు బడికెడుతున్నాడు, ఆటో వస్తోంది. వాడు వెళ్ళే సమయానికి ఏం జరిగిందంటే ఒక పిచ్చుక కాలు ఏదో దెబ్బతింది, దానికి వాళ్ళ ఇంటి ముందు వరండాలో పడిపోయింది. ప్రాణం పోయేలా ఉంది. వీడికి జాలేసింది. ఈ కుర్రాడు ఇంత చేస్తే 7 ఏళ్ళు కూడా ఉండవు. వాడు వెంటనే ఆ ఆటో బడి ఆటోని వెళ్ళిపోమని చెప్పి ఈ పిల్లని తీసుకుని లోపల తీసుకెళ్ళి దానికి నీళ్లు పోసి, నోట్లో నీళ్లు పోసి నెమ్మదిగా చుక్క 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 పోసి అది తెప్పరిల్లేలా చేసి ఆ కాలు మీద ఇలా రాస్తున్నాడు. వాడికి ఏం తెలిసినా తెలియకపోయినా సరే వాడి ప్రేమకు అది పొంగిపోయింది. అలా చేసి అంతేకాదు, దాన్ని అక్కడ పెట్టి ఇంట్లో లోపలికి వెళ్ళి 4 ధాన్యం గింజలో జొన్న గింజలో ఏవో ఇంట్లో పప్పులో ఏవో ఉంటే అవి పట్టుకొచ్చి దానికి నెమ్మదిగా ఒక్కో ముక్క ఒక్కో ముక్క మెత్తగా చేసి మెత్తగా చేసి వాళ్ళ అమ్మ వాడికి ఎలా తినిపించిందో అలా తినిపిస్తుంటే అది నెమ్మదిగా ఒక్కో గింజ ఒక్కో గింజ తింది. మధ్యలో మధ్యలో చుక్క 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 నీళ్లు తాగిస్తుంటే అది నెమ్మదిగా తెప్పరిల్లింది. ఆ సమయానికి తెప్పరిల్లేసరికి అది కోత కోసింది, పిచ్చుకలాగా మాట్లాడుతూ అరుస్తుంది, అరిచింది. ఆశ్చర్యం అండి, ఎంత దూరంలో ఉందో తెలియదు, దాని తల్లి రివ్వునమని 2 సెకండ్లో వచ్చేసింది అక్కడికి. పిల్ల కూత వినపడేసరికి తల్లి పిచ్చుక 2 సెకండ్లో వచ్చేసింది అక్కడికి. ఇక అంతే, ఈ కుర్రాడు ఏం చేస్తున్నాడో అది పట్టించుకోవాలి, నా బిడ్డను నేను చూసుకోవాలి, వాడికి ఎందుకు శ్రమ, పాపం బడికెడుతున్నాడు, అసలు ఇంగ్లీష్ మీడియం బోర్డు ఫీజు కట్టారు.
బట్ టైం పాడైపోతుంది అని ఆ తల్లి పిచ్చుకొచ్చి ఈ పిల్లని దగ్గరికి తీసుకుని ఇలా చూసి వెంటనే పరిగెత్తుకెళ్ళి 4 గింజలు పట్టుకొచ్చి పట్టింది. మళ్ళీ పరిగెత్తుకెళ్ళి ఇంకో 4 పట్టుకుని 4 సార్లు రివ్వు రివ్వున పరిగెత్తుకు వెళ్ళి 4 సార్లు మళ్ళీ వెనక్కి వచ్చి ఆ పిల్లల్ని లేపి తాను తీసుకెళ్ళి ఎగిరిపోయిందమ్మా. అది తల్లి పిచ్చుక ప్రేమ. ఈ పిల్లాడప్పుడు ఆలస్యంగా బడికి వెళ్ళాడు. అక్కడ ఉపాధ్యాయుడు అడిగాడు, వాస్తవంగా జరిగింది చెప్పాడు. నేను ఇందువల్ల ఆలస్యం అయిందండి, ఏమనుకోకండి అంటే. ఆ గురువు గారు కూడా మంచివాడు, వెంటనే ఇంటికి ఫోన్ చేసి కనుక్కున్నాడు, నిజమేనండి మావాడు ఈ పని చేశాడు అంటే. పిల్లలందరి ముందు ఆ అబ్బాయిని నిలబెట్టి మీరు బడి మానేసినా మంచిదే, ఎటువంటి పనులు చేయండి అని చెప్పాడు. ఇప్పుడు మనం ఒక విషయం ఆలోచిద్దాం. లక్షలు ఖర్చు పెట్టి పిల్లల్ని చదివిస్తున్నది మానవత్వం కోసం అండి, డబ్బులు సంపాదించడానికి కాదు. ఈ పిచ్చుకను కాపాడిన అబ్బాయి కథ నేను ఎందుకు నెల క్రితం పేపర్లో చదివింది ఇక్కడ చెబుతున్నానండి. ఆ మానవత్వం మనం పిల్లలకి నేర్పాలి. ఆ నీకెందుకురా నువ్వు స్కూల్కి వెళ్ళిపో, నువ్వు స్కూల్కి వెళ్ళిపో, దానికి యోగం ఉంటే బతుకుతుంది. యోగం ఉంటే బతకడం ఏమిటమ్మా, మనం బతికిస్తే బతుకుతుంది, లేదా చచ్చిపోతుంది. అది ప్రతిదానికి యోగం అనే మాట మాట్లాడతారు. యోగం ఇదా? మనం చేసినా కూడా అది ఫలించకపోతే అప్పుడు యోగం గురించి మాట్లాడదామండి. మనం చేయగలిగింది చేయాలి కదా. అలాగే యోగం ఉంటే బతుకుతాడు లేదని మన తల్లిదండ్రులు కూడా మన వదిలేసి ఉంటే బతికేవాళ్ళమా? జరుగుతుందా అది? అది పిల్లల్ని పెంచడం. ఒక పిచ్చుకకున్న ప్రేమ వాళ్ళ తల్లికి తండ్రికి లేకపోతే ఎలాగండి? అంతకంటే మన చదువులు ముఖ్యమా, మన ఇంజనీరింగ్లు ముఖ్యమా, మన అమెరికాలు ముఖ్యమా, మన డబ్బులు ముఖ్యమా? ఆలోచింతురుగాక మేరలు. ఇంత పెంచుతారు తల్లిదండ్రులు, పిచ్చుక పెంచినట్టే పెంచేవాళ్ళు ఇప్పటికే ఉన్నారు. కానీ పెద్దయ్యాక పిల్లలు ఏం చేస్తున్నారో అందరికీ తెలుసు. ఇలా పెళ్ళి అవుతుండగానే న్యూక్లియర్ ఫ్యామిలీ, పెళ్ళికి పెట్టే షరతుల్లో ఇదొక షరతు, న్యూక్లియర్ ఫ్యామిలీ. మీ అమ్మా నాన్నతో ఉండడానికి వీల్లేదు, విడిగా వచ్చేయాలి. విడిగా వస్తే ఏం చేస్తాడు? ఆడపిల్లలందరికీ ఒక తండ్రిగా చెబుతున్నానమ్మా, తల్లిదండ్రుల నుంచి భర్తను విడదీస్తే ఆ భర్త నుంచి మనం విడిపోవడం ఖాయం, అనుమానం ఏమీ లేదు ఇక్కడ. అసలు ఆ మాట ఏ ఆడపిల్ల మాట్లాడకూడదు. కన్న తల్లిదండ్రుల్ని 25 ఏళ్ళు 30 ఏళ్ళు పెంచిన వాళ్ళని ప్రేమించకుండా విడదీసి వచ్చిన వాడు నీ అందాన్ని చూసి ఇక్కడ కాపురం చేస్తాడు వెర్రిమోహమా? వాళ్ళు ఎవ్వరికి ఏమాత్రం రిస్క్ తీసుకోవడం ఇష్టం లేదండి. అత్తగారికి ఏదైనా జబ్బు వస్తుందేమో, సేవ చేయాలేమో, మామగారికి ఏదైనా రాదా అమ్మా, మనకి రాదా, మనకి రాదా, ఈ అంటున్న వాళ్ళకి రాదా? వీళ్ళు ఏమైనా దేవతామూర్తులా, వీళ్ళు ఏమైనా అశ్వినీ దేవతలా, వీళ్ళకి ఏమీ రోగాలు రావా? మనకు వచ్చినట్టు వాళ్ళకు వచ్చినట్టే మనకు వస్తాయి. రేపు మన వాళ్ళు మనకి చేయిద్దా? అత్తగారికి సేవ చేయడం కోసం ఉద్యోగం కూడా మానేసిన కోడళ్ళను చూశానమ్మా, వారికి నమస్కారం, వారికి నమస్కారం చేస్తున్నా. ఇప్పటికీ ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. నేను మొన్న ఒక ఇంట్లో ఆ కథ విని ఆ కోడలికి దండం పెట్టి వచ్చాను. సిగ్గుపడిపోయిందా అమ్మ, నీకు దండం పెడుతున్నానమ్మా, నువ్వు త్యాగమూర్తి అన్నాను. మా అత్తగారు ఈ స్థితిలో ఉన్నారండి, ఉద్యోగం ఎలా చేస్తానండి, మానేశాను. సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం మానేసింది అంతే, నాకు అక్కర్లేదు, ఆవిడ కావాలి.
ఇటువంటి త్యాగమూర్తులు పుట్టడం కోసం ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నానమ్మా, స్వార్థం కోసం కాదు ఇది. మళ్ళీ అటువంటి భావన రావాలి. అలాగే పిల్లలు అంతే, పెద్దవాళ్ళు తల్లిదండ్రులు ఎందు దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, మహాయోగి వేమన్న చెప్పిన మాట. తల్లిదండ్రు ఎందు దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా, పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా, విశ్వదాభిరామ వినురవేమ. తల్లి తండ్రి మీద దయ లేకపోయిన తర్వాత ఆ కొడుకు పుడితే ఎంత, పుట్టకపోతే ఎంత, ఎంతకంటే పిల్లలు లేని వాళ్ళే నయం కదా. ఇన్ని ఆశలు పెట్టుకుని పెంచుతున్న వాళ్ళు చివరికి సొడ్డేసేస్తున్నారు, ఏమైపోతారో తెలియదు. అమెరికాలో ఉంటారు, అమ్మ మీరే రండి, మీరు ఎక్కడికి వస్తాం, ఇదేమన్నా అమెరికా అంబాజీపేట అమలాపురమా, అక్కడికి వెళ్ళి ఉండద్దా? అందులో ట్రంప్ కూడా ఉండనిద్దామని, వాడు వాళ్ళనే ఉండనిట్లా మన్నే ఉండనిస్తాడు. అక్కడికి వెడతారు తల్లిదండ్రులు, మీకు తెలుసు కదా. ఏముందండి కాలక్షేపం, ఇంట్లో కూర్చోవాలి, ఇక్కడ చెమ్మ చెక్క ఆడుకుంటాను. కారు ఎక్కాలంటే వారు రావాలి, దేనికి వెళ్ళాలన్నా వారు రావాలి, మనకి చేత కాదాయ. ఉండడం మాత్రం 6 గదులు 66 బాత్రూములు ఉంటాయి. ఉంటే కదా ఏమైనా బాత్రూమ్ అవసరం ఎవడికుంది అక్కడ, అన్నీ దిగ్బంధం అయిపోయింది. ఇల్లు అందంగా ఉంటే సరిపోలేదండి, ఇంట్లో మనుషులు ఉండాలి కదా. అంతకంటే ఒక గుడిసైనా నయం, నలుగురు మనుషులు ఉంటే ఒకరికొకరు తోడుగా ఉంటారు. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు ఉంటే ఏమి, పుట్టకపోతే ఏమి? వాడు ఏమంటున్నాడు, ఆయన ఏమంటున్నాడంటే వేమని కొడుకుని పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా. ఇక్కడ భాషాపరమైన ఒక విశేషం గమనిద్దాం. చెదలు బహువచనం కాదండి, ఏకవచనం. చెదలు మనం ఏమనుకుంటాం మామూలుగా చెద పట్టింది అంటాం, చెదలు పట్టాయి అంటాం. పొరపాటు, భాష ప్రకారం కుదరదు. చెదలు ఏకవచనం, దానికి బహువచనం చెప్పాలంటే చెదళ్ళు అనవలసిందే. అందుకే వేమన ఏమన్నాడు, పుట్టదా గిట్టదా అని ఏకవచనం వాడాడు. అది బహువచనం ఏంటంటే పుట్టవా గిట్టవా అనాలి కదా, అనలేదు. మహాకవి తప్పు చేయడు కదా వ్యాకరణ ప్రయోగం. పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా. ఇంతకీ చెదలు అంటే మనకున్న అభిప్రాయం కూడా తప్పే, పట్టిన చెద కాదు, చెద పట్టడానికి కారణమైన చీమని చెదలు అంటారు. చెదలు అని మీరు నిఘంటువు చూసుకోండి, పుట్టబెట్టే చీమ అని ఉంటుంది, చీమ పేరు చెదలు. అంతేగాని పట్టిన మట్టి రేణువులు కాదు చెదలంటే, అది వేరే. ఈ పెట్టిన ఈగ చీమ ఉంది కదా, ఆ చీమని చెదలు అంటారు. చీమ చీమలు, అలాగే చెదలు చెదళ్ళు, అది ప్రయోగం. భాష మారిపోయింది, చాలా కాలంగా మారిపోయింది, మనం ఏదో వాడుతాం. అందుకే వేమన గారు సరిగ్గా పద్యం ఎప్పుడు మనకు అనుమానం వస్తే ప్రాచీన కవుల పద్యాలు చదవాలి, అప్పుడు వాళ్ళు వ్యాకరణంలో వాళ్ళు తప్పు చేయరు వాళ్ళు ఎవరు. అందుకని దాన్ని బట్టి తెలుస్తుంది. నాకు ఈ పద్యం చదివినప్పుడు ఎప్పుడు అనుమానం వచ్చింది, చెదలు బహువచనం కదా, పుట్టదా గిట్టదా అని ఏకవచనం వాడేడు ఏమిటి వేమన లాంటి కవి అని నిఘంటు చూస్తే నాకు మతిపోయింది, ఇన్నేళ్ల బట్టి తెలియలేదురా చెదలు ఏకవచనం అని రాశాడు అక్కడ. చెదలు అంటే పుట్టబెట్టే చీమ అని రాశారు అర్థం నిఘంటువులో, శబ్దరత్నాకరంలో స్పష్టంగా ఉందన్నమాట. అంటే పుట్టబెట్టేటువంటి చీమకి ఇంట్లో ఉన్న కొడుక్కి తేడా ఏముందండి? తండ్రిని చూడకపోయాక తల్లిని చూడ.